హర్యానా అసెంబ్లీ ఎన్నికల వేళ భారతీయ జనతా పార్టీకి భారీ షాక్ తగిలింది. హర్యానా బీజేపీ ఉపాధ్యక్షుడు జిఎల్ శర్మ Congress పార్టీలో చేరారు. 250 మంది నేతలు, కార్యకర్తలతో కలిసి ఆయన Congress తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు Congress ఒక ప్రకటన విడుదల చేసింది. జిఎల్ శర్మ తమ పార్టీలో చేరటాన్ని Congress నేతలు స్వాగతించారు. హర్యానా డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన శర్మ తమ పార్టీలో చేరటంపై మాజీ సీఎం, Congress సీనియర్ నేత భూపిందర్ సింగ్ కూడా హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలిపారు. ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాలను కాపాడేది Congress ఒక్కటేనని చెప్పారు. ఉపాధి కల్పన, అభివృద్ధి, క్రీడలు, పెట్టుబడులు తదితర అంశాల్లో రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టేందుకు అందరం కలిసికట్టుగా పనిచేస్తామని భూపేందర్ సింగ్ హుడా పేర్కొన్నారు. జిఎల్ శర్మతో పాటు Congress పార్టీలో చేరిన వారిలో ప్రముఖంగా గురుగ్రామ్ జిల్లా బీజేపీ కార్యదర్శి Mahesh Vashisht, Rohtak Lok Sabha IT cell head Praveen Mudgil, Beni Prasad Gaur, Prajapati Samaj Gurugram president Bastiram తదితరులు ఉన్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ Congress తమ అభ్యర్థుల తొలి జాబితాను ఇప్పటికే విడుదల చేసింది. 31 మందితో తొలి జాబితాను Congress సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ శుక్రవారం విడుదల చేశారు. ప్రముఖ రెజ్లర్ వినేష్ ఫొగట్ను జులానా అసెంబ్లీ స్థానం నుంచి బరిలోకి దింపారు. కాగా Congress పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో Congress పార్టీలో చేరిన వినేష్ ఫొగట్తో పాటు బజరంగ్ పునియా కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తారని ప్రచారం సాగింది. బద్లీ నుంచి ఎన్నికల్లో పోటీ చేయొచ్చని చర్చ సాగింది. కానీ ఇప్పుడు విడుదల చేసిన జాబితాలో బజరంగ్ పేరు లేకపోవటం గమనార్హం. అలానే Congress సీనియర్ నేత మాజీ సీఎం భూపేంద్ర సింగ్ హుడా గర్హి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయనున్నట్లు Congress వెల్లడించింది. సురేందర్ పన్వార్కు సోనిపట్ నుంచి, జగ్బీర్ సింగ్ మాలిక్కు గోహానా నుంచి, భారత్ భూషణ్ బాత్రాకు రోహతక్ నుంచి టికెట్ ఇచ్చారు. హర్యానా Congress చీఫ్ ఉదయ్ బన్ హోడల్ స్థానం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. లాడ్వాలో Congress అభ్యర్థి మేవా సింగ్ హర్యానా ముఖ్యమంత్రి బీజేపీ నేత నయాబ్ సైనితో తలపడనున్నారు.